మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం మేషరాశికి సంబంధించింది. ఈ మేషరాశి వాళ్లకు ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఇక వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు. ఇవి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్లకు ఆదాయం 11, వ్యయం 5. అంటే ఆదాయం బాగుంది, వ్యయం తక్కువ ఉన్నది. రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి వాళ్లకు మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వాళ్ళు మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్లకు ఆదాయం 14, వ్యయం 3, రాజపూజ్యం 4, అవమానం 3. తర్వాత కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఇది కర్కాటక రాశి. రాముడికి సంబంధించినటువంటి రాశి. రాముడు పునర్వసు 4వ పాదంగా చెప్తారు. కనుక కర్కాటక రాశిలో రాముడు అవతరించినట్లుగా మనకు తెలుస్తున్నది. కనుక రాముడికి ఆదాయం 8, వ్యయం 2. అంటే ఆదాయం అధికంగా ఉంది, వ్యయం తక్కువగా ఉంది. అంటే ఈ సంవత్సరం రాముల వారి ఆలయాలకు అన్నిటికీ ఆదాయం బాగుంటుంది. అయోధ్య కావచ్చు, భద్రాచలం కావచ్చు, అది ఏ ఏ ఆలయములైనా రాముడు ఎక్కడుంటే అక్కడ ఆదాయం బాగుంటుంది, వ్యయం తక్కువగా ఉంటుంది. అలాగే రాజపూజ్యం 7, అవమానం 3, అది కూడా బాగుంది. అంటే రాముడికి ఉండేటువంటి క్రేజ్ బాగా పెరుగుతుంది, అంటే రాముడి భక్తి అందరిలో పెరుగుతుంది అన్నమాట. కనుక రాజపూజ్యం 7, అవమానం అనేటువంటిది 3. కనుక ఈ సంవత్సరం భద్రాచల రాముడికి చాలా బాగా ఉంది. తర్వాత సింహరాశి. ఆ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర 1 పాదం. ఇది ఆదాయం 11, వ్యయం 11, అంటే సమానంగా ఉంది. రాజపూజ్యం 3 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 2 పాదాలు కన్యారాశి. సీతమ్మ వారి రాశిగా దీన్ని చెప్పుకోవచ్చు. ఉత్తరా నక్షత్రం సీతమ్మ వారిది కనుక అలాగ రాముల వారు సీతమ్మ వారికి కూడా ఈ సంవత్సరం బాగున్నట్టుగా అనిపిస్తున్నది. కన్యారాశిలో ఆదాయం 14, వ్యయం 2. కనుక సీతమ్మ వారికి కూడా ఆదాయం బాగుంది, వ్యయం తక్కువగా ఉన్నది. రాజపూజ్యం 6, అవమానం 6. ఆదాయం 11, వ్యయం 5. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు తులారాశి. ఇది ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. రామచంద్రమూర్తి, అదేవిధంగా కృష్ణ భగవానుడు మొదలైనటువంటి వారంతా కూడా సకల శుభాలను మనకు కలుగజేస్తారు ఈ సంవత్సరం. కనుక వారిపైన మనం భారం వేసి ఈ సంవత్సరాన్ని చక్కగా గడపడం అనేటువంటిది ప్రధానం.
అలాగే ఈ సంవత్సరం మకర సంక్రమణ పురుషుడు మనకు మకర సంక్రాంతి 14/1/2026 వస్తున్నది. రాత్రి 9:21 అనురాధ నక్షత్రంలో కౌరవ కరణంలో వృద్ధియోగంలో రవి మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. వరాహాన్ని వాహనంగా కలిగి ఉన్నాడు. ఈ సంవత్సరం ఆ మకర సంక్రమణ పురుష లక్షణం అలా ఉంటుంది. అలాగే మనందరికీ కందాయ ఫలాలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ మీ మీ నక్షత్రాలు తెలిసిన వాళ్ళు చక్కగా ఆ కందాయ ఫలాలను తెలుసుకోండి. అశ్విని నుంచి రేవతి వరకు ఉండేటువంటి 27 నక్షత్రాలకు ఆ కందాయ ఫలాలు, అది మొదలు ఉండేటువంటి అక్షరం అది బేసి సంఖ్యలో ఉంటే ధనవృద్ధి అని, సమ సంఖ్యలో ఉంటే సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని, సున్నాలు కనుక ఉంటే అవి మనకు చెడు ఫలితాలను ఇస్తాయని దానికి కందాయ ఫలాలకు ఫలితాన్ని చెప్తారు. ఇక్కడ అశ్విని నక్షత్రం, అశ్విని నక్షత్రానికి 5, 2, 3 ఒక్కొక్క ఆ రోగము కూడా 4 మాసాల పాటు ఉంటుందన్నమాట. 4 3 12 నెలలు, 4 మాసాలు ఒక్కొక్క సంఖ్య ఉంటుంది. కానీ అశ్విని నక్షత్రానికి 5, 2, 3 సంవత్సరం ఉన్నది. ఆ చంద్రగ్రహణం సెప్టెంబర్ నెలలో 7వ తారీఖున ఆదివారం నాడు చంద్రగ్రహణం ఉంటున్నది. 7/9/2025 భాద్రపద మాసంలో పూర్ణిమ తిథి ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. అదేవిధంగా రెండవ చంద్రగ్రహణం కూడా మనకు ఉన్నది ఈ సంవత్సరం. 2 చంద్రగ్రహణాలు, భాద్రపద మాసంలోనూ ఒక చంద్రగ్రహణం, అదేవిధంగా ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ పూర్ణిమ నాడు చంద్రగ్రహణం సాయంకాలం ఉన్నది. అది పాక్షిక చంద్రగ్రహణంగా పాక్షికంగా మనకు కనిపిస్తుంది. అంటే పట్టే సమయానికి మనకు గ్రహణం కనిపించదు, విడిచే సమయంలో ఒక 20 నిమిషాల పాటు మనకు ఆ గ్రహణం కనిపించేటువంటి అవకాశం ఉంది. సూర్యుడు మేషరాశిలో ప్రవేశం చేస్తూ ఉన్నాడు కనుక తెల్లవారుజామున సంక్రమణం సంభవించడం వలన మనకు ఈ రవి సంక్రమణం అనేటువంటిది సుభిక్షాన్ని, క్షేమమును, ఆరోగ్యాలను, పాడి పంటలు సమృద్ధిగా ఉండడం ఇవన్నీ కూడా సూచిస్తూ ఉన్నది. అలాగే స్వాతి నక్షత్రం రోజున ఈ మేష సంక్రమణం వస్తున్నందువల్ల ఆ తరువాత కాలంలో సస్యహాని, ఆ తర్వాత సస్య వృద్ధి ఇవి కూడా ఏర్పడుతూ ఉన్నాయన్నారు. ప్రజలు రాజులు కూడా చాలా సంతోషంతో ఉండి సుఖాలు అనుభవిస్తారు ఈ సంవత్సరం. సస్యానుకూలంగా వర్షాలు, పాడి పంటల సమృద్ధి ఇవన్నీ కూడా ఏర్పడతాయని ఈ మేష సంక్రమణానికి, మేష సంక్రమణం వైపు తెల్లవారుజామున రావడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని చెప్తూ ఉన్నారు. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి నాటి నుండి తొలకరి జల్లులు మనకు కురుస్తాయి. ఇది ఈ సంవత్సర ఫలం.
అలాగే మౌఢ్యం ఈ సంవత్సరం 10/6 జూన్లో ఉన్న జ్యేష్ఠ పూర్ణిమ నుంచి మనకు ఆ గురుమౌఢ్యం ప్రారంభమవుతుంది. ఆషాఢ శుద్ధ త్రయోదశి మంగళవారం ఆ గురుమౌఢ్యం పోతున్నది. అలాగే మార్గశిర శుద్ధ దశమి నుంచి శుక్రమౌఢ్య ఆరంభమవుతున్నది. మాఘ బహుళ ద్వాదశికి శుక్రమౌఢ్యం పోతున్నది. ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరం 15/5/2025 నుంచి, అంటే మే నెల నుంచి 15/2025 నుంచి 26/5/2025 వరకు 12 రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు. చాలా విశేషమైనటువంటి నది. ఆ నది ఉండేటువంటి ఆ నదియే మొత్తం మీద మనకు కనిపించదు. ఇక గంగా, యమున, సరస్వతి అనేటువంటి నదుల్లో అనేటువంటిది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. విశ్వావసు నామ సంవత్సరం అని పేరు. మన సంవత్సరాల్లో 60 సంవత్సరాల్లోనూ దుర్ముఖి నామ సంవత్సరం అని ఉంటే నిజానికి ఆ విధంగా మనం భావించక్కర్లేదు. కాలస్వరూపుడైనటువంటి భగవంతుడు సర్వత్రా ఆయన శుభకరుడే. భగవంతుడు పరిస్తే అది చెడుది అనుకుంటాం. అదే కత్తిని మనం పండ్లు కోసుకోవడానికి ఉపయోగపరచుకుంటే అది మంచికి ఉపయోగపడింది అనుకుంటాం. అదేవిధంగా కాలం కూడా మంచి చెడు అనేటువంటిది కాదు. ఎప్పుడు కాలం అనేటువంటిది మంచిగానే ఉంటుంది. మనకు ఆ కాలాన్ని ఉపయోగించుకునేటువంటి పద్ధతిని బట్టి అది ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ మనం మనుషులం గనక మన మన భావనలు కొన్ని ఉంటాయి. వాటిని బట్టి ఆ పేర్లలో ఇలా ఉంది కనుక ఆ పేర్లు బట్టి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని ఊహిస్తూ ఉంటాం.
కర్మణే స్వస్తి భవంతో బ్రువంతు. ఓం స్వస్తి. కర్మణుద్ధం భవంతో బ్రువంతు. పంచాంగ కర్మణుద్ధం భవంతు. పంచాంగ శ్రవణ కర్మణుద్ధం భవంతో బ్రువంతు.